హలో అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటండి, ఆంధ్రా నుంచి ఆగ్రా వరకు వచ్చేసిన parcel వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఇంతవరకు అయితే నాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఎందుకంటే పాప కొంచెం హెల్త్ ఇష్యూ అయింది. ఏం లేదులేండి, వెదర్ అయితే చేంజ్ అయింది కదా నార్త్లో, కొంచెం బాగా జలుబు చేసింది. ఇంకా దాని మీద ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. ఆవిడ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి దీని మీద తగ్గిపోయింది. ఇంకా సరే అయితేనండి, ఈ వీడియోలోకైతే వచ్చేద్దాము. నేనైతే విజయవాడలో ఎవరున్నారు, నాకు parcel ఎలా వేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తానండి. ఇక్కడ మాకు తెలిసిన తెలుగు వాళ్ళు లక్ష్మీ అక్క అని చెప్పేసి ఉన్నారండి. వాళ్ళ అన్నయ్య వాళ్ళు సూపర్ మార్కెట్ ఉందంట. వాళ్ళకైతే కాల్ చేస్తే ఇంకా ట్రైన్ వరకు తీసుకొని వస్తామమ్మా, ఇబ్బంది ఏం లేదు, మీకు ఏమేమి కావాలో చెప్పండి అన్నారు. ఓకే అని చెప్పేసి నేనైతే లిస్ట్ పెట్టానండి. నేనైతే శనగిత్తనాలే రాశాను ఎక్కువగా, ఎందుకంటే పిల్లలు అవి కొంచెం చట్నీ ఎక్కువగా తింటారు కదా, అందుకని చెప్పేసి అవి రాసాను. ఇక్కడ ఎందుకని కొనను అంటే కొంటానండి, తప్పదు, అక్కడి నుంచి రాకపోతే ఇక్కడే కొనాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి క్వాలిటీ అస్సలు బాగోదండి. పర్ కేజీ 150 రూపీస్ పడుతుంది. కానీ విజయవాడలో 90 రూపీస్కి మంచి క్వాలిటీ ఉన్న శనగిత్తనాలు అయితే పంపించారండి. చాలా నచ్చినాయి అనమాట నాకైతే. ఇంకా ఈ ఉలవలైతే లక్ష్మీ అక్క వాళ్ళ అమ్మ పంపించారు. ఆవిడెవరో నాకు తెలియదు, నేనెవరో ఆవిడకి తెలియదు, కానీ నా కోసం పంపించారు. ఎందుకంటే లక్ష్మీ అక్క అప్పుడప్పుడు చెప్తూ ఉంటుందేమో భవానీ భవానీ అనేసి, ఇంకా అమ్మాయి కూడా కొన్ని పెట్టు అని చెప్పేసి పంపించారు. ఇంకా ఎంత ప్రేమో కదా, ఎవరో తెలియదు అయినా కానీ ఎంత ప్రేమగా పంపించారు. ఇంకా అలాంటి వాళ్ళు జీవితాంతం ఎప్పుడైనా కానీ తలుచుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఇదైతే బెల్లం అండి, నేనైతే నల్ల బెల్లం వాడతాను. ఇంకా వాళ్ళైతే ఎర్ర బెల్లం వేశారు. చేసేదేం లేదు, గుడ్డి కంటే మెల్ల మేల అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటే అండి చాలా బరువు మోయాల్సి వస్తుంది. దానికంటే విజయవాడలో తీసుకొని ఇంకా parcel train వరకు అయితే వస్తుంది కదా, బెటర్ కదా అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాము. ఇంకా చేయగలిగేది అయితే ఏం లేదండి, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం అన్నట్టే అనమాట. ఇంకా కొన్ని ఇక్కడైతే ఏం దొరకవు, మంచిగా ఏమి దొరకవు, అన్నీ తెప్పించేసుకున్నానండి. ఇంకా ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇంకా తెచ్చుకుంటే ఆంధ్ర నుంచి తెచ్చుకోవడం, ఇంకా అసలు లేదు అంటే మాత్రం ఇంకా అమెజాన్లో పెట్టుకుంటామండి, లేదంటే ఇంక ఇక్కడైతే అస్సలు దొరకదండి, చాలా కష్టం అనమాట. దీనికోసం ఇంకా ఎప్పుడైనా లేకపోతే తెలుగు వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే అడ్జస్ట్ అయిపోతాము. ఇంకా నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అవిసెలు, ఇంకా ఇవి కుంకుడుకాయలు, సీకాయలు, ప్రతి ఒక్కటి బాతింగ్ పౌడర్ కావాల్సిన కచ్చూరాలు, అవి లొద్దుగా అన్నీ కూడా లక్ష్మక్క కొన్ని బై హ్యాండ్ తీసుకొని వచ్చింది ఊరిలో. లొద్దుగా ఇలాంటివి చిన్న సైజు తక్కువ వెయిట్ ఉంటాయి కదా, అవి మాత్రం అక్క తీసుకొని వచ్చింది. ఇంకా ఎక్కువ ఎక్కువ వెయిట్ ఈ రాగి పిండి, ఇంకా కొన్ని శనగిత్తనాలు, ఇవన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చెప్తాం కదా, ఇడ్లీ రవ్వ ఇలాంటివి. ఇంకా వాళ్ళైతే ఇంక parcel అయితే వేసేసారండి. ఇంకా లక్ష్మక్క వాళ్ళు అయితే ఊరికి వెళ్ళారు, అందుకని ఈ parcel వచ్చింది, లేదంటే ఈ parcel రాదు. ఎవరైనా తెలుగు వాళ్ళు మేము వెళ్ళినా వాళ్ళు వెళ్ళినా అప్పుడు మాత్రమే parcel వస్తుంది, లేదంటే కష్టమండి. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే ప్రతి ఒక్కసారి విజయవాడకి రావడం అంటే వాళ్ళకి కష్టం, వేయలేరండి. ఫస్ట్ ట్రైన్స్ ప్లాట్ఫామ్స్ అన్నీ దాటుకొని రావాలి, కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఇంకా అది కాక మా ఊరు నుంచి విజయవాడ అయితే చాలా దూరం అండి, 4 అవర్స్ మినిమం పడుతుందండి. అసలు చాలా ఇబ్బంది, మాకే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంక అందుకని నేను ఇంటి దగ్గర వాళ్ళకి ఎవరైనా వస్తున్నారని ఏం వద్దు అని చెప్తాను, వేస్తామంటారు. ఇంకా ఈ షాప్ అయితే లక్కీగా ఎలానో పర్వాలేదు, ఇంకా విజయవాడలో అయితే పెట్టారంట. అలానే కొన్ని ఐటమ్స్ కూడా పర్వాలేదండి, బాగానే పంపిస్తున్నారు. కొన్ని స్వీట్స్ కూడా తీసుకుని వచ్చింది లక్ష్మక్క. ఇంకా అన్నయ్యకి చెప్తాను, కొన్ని పూతరేకులు, అరిసెలు అలాంటివి అన్నయ్యే వేస్తారనమాట. దానికి ఫోన్పే అయితే చేసేస్తామండి. ఏంటి ఇంతవరకు ఒకలాగా ఇప్పుడు ఎర్రగా కనిపిస్తున్నాను అనుకుంటున్నానా? ఈ రెడ్ కలర్ షేడ్ లైట్ నుంచి వచ్చిందండి, I mean heater నుంచి వచ్చింది. ఇంటి దగ్గర నుంచి అయితే ఇవన్నీ తీసుకొని వచ్చిందండి, బై హ్యాండ్ తీసుకొచ్చింది అనమాట. ఇవన్నీ చిన్న చిన్న వెయిటే కదా, తీసుకొచ్చేసింది ఈజీగానే అక్క. కచ్చూరాలు, లొద్దుగా, బావంచాలు, వట్టివేరు, బాతింగ్ పౌడర్ కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా అక్క బై హ్యాండ్ తీసుకొని వచ్చిందండి. కొంచెం బయటికి వెళ్ళి తిరిగి తీసుకుంటుందంట. నీకు కావాలా అని అడిగింది. ఆ కావాలక్క నాకు కూడా అని చెప్పాను. ఇంకా ఈ చలికాలంలో అయితే బాతింగ్ పౌడర్ ప్రిపేర్ చేసుకుంటామండి ఏదో ఒకటి. ఇంతకుముందు అయితే ఓన్లీ పిండి వాటికే రుద్దేదాన్ని, ఇంకా ఇవి చేసుకునేంత ఓపిక లేకపోతే మాత్రం పిండి అంటే వరిపిండి అవన్నీ ఉంటాయి కదా, శనగపిండి అలాంటివన్నీ వేసి రుద్దేదాన్నండి. ఇంకా ఇంతవరకు అయితే ఆంధ్రా నుంచి వచ్చిన parcel అండి. ఇప్పుడు ఐటమ్స్ మంచిగా దొరుకుతున్నందుకు చాలా హ్యాపీ. ఓకేనండి, బాయ్.